సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Cancer detection camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాము, ముప్పుల తర్వాత అత్యధికమైనటువంటి ప్రజలు cancer బారిన పడి ఈరోజు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవరికీ తెలియకుండానే థర్డ్ స్టేజీ, ఫోర్త్ స్టేజీ వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మనతో తిరుగుతున్నటువంటి వాళ్ళే, నిన్న మొన్నటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళే అకస్మాత్తుగా cancer రావడము, అప్పటికే వాళ్ళు థర్డ్ స్టేజీ, ఫోర్త్ స్టేజ్ అని చెప్పి కుటుంబాలు పూర్తిగా మరి cancer చెకప్ విధిగా చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి మంచి మరి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు కూడా cancer బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నారు. కుటుంబాలు పూర్తిగా అనాథలుగా మారిపోతున్నారు. కాబట్టి నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, ప్రభుత్వ వైద్యశాలలో కానీ ఈ రకమైనటువంటి మెడికల్ క్యాంపుల్లో కానీ కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ మీరు సమయాన్ని కేటాయించి విధిగా ఈ యొక్క cancer మరి చెకప్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిటెక్షన్ క్యాంపుల్లో వచ్చి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో దృష్టిని కేంద్రీకరించాల్సిందిగా, cancer అనేటువంటిది ఒక మహమ్మారిగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున గుండెపోటు జబ్బుల తర్వాత పెరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి జబ్బు ఏదంటే cancer. కాబట్టి దీనికి క్యూరింగ్ ఉంది. కాబట్టి ముందుగా డిటెక్షన్ చేసుకుంటే మనం ప్రాణాలు కాపాడుకోవచ్చు, మన కుటుంబాలు రక్షించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మనవేస్తూ, కచ్చి మిత్రమండల్ గత అనేక రోజులుగా ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మిగతా సంస్థలు కూడా కచ్చి మిత్రమండల్ ఏ రకంగా చేస్తుందో మిగతా సంస్థలు కూడా అందరూ కూడా ఇదే దిశలో మీకున్నటువంటి శక్తి మేరకు ఈ రకమైనటువంటి మెడికల్ క్యాంపులు నిర్వహించాల్సిందిగా అన్ని సామాజిక సంస్థలు, అన్ని భాషలకు సంబంధించినటువంటి సంస్థలు, అన్ని మరి ఎన్జిఓస్ను, అన్ని హాస్పిటల్స్ను కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.